Audio Jungle. Audio Jungle.
Welcome to A V R News. ఎన్నికల నాటికి ప్రతి కాలనీలలో చుక్క నీరు నిల్వకుండా ప్రత్యేక చర్యలు. సంక్షేమం, అభివృద్ధి సమపాలుగా చేస్తున్నాం. ప్రజలు అభివృద్ధికి సహకరించాలి. ఒకే రోజు దాదాపు మూడు కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే నాయిని. వచ్చే ఎన్నికల నాటికి ప్రతి కాలనీలలో చుక్క నీరు నిల్వకుండా చేసే విధంగా చర్యలు తీసుకుంటుందని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి గారు అన్నారు. మంగళవారం రోజున నియోజకవర్గ పరిధిలోని యాభై ఎనిమిదవ డివిజన్, అరవై ఒకవ డివిజన్, వడ్డేపల్లి, ప్రశాంత్ నగర్, సిద్ధార్థ్ నగర్, వెంకటాద్రి నగర్లో దాదాపు మూడు కోట్లతో ఆయా నగరాలలో అంతరత్న రోడ్లు నిర్మాణం, సైడ్ డ్రైన్స్లను నిర్మాణం కోసం శంకుస్థాపన కార్యక్రమంలో జీడబ్ల్యూఎంసీ కమిషనర్ శ్రీమతి అశ్విని తానాజీ వాకేడే గార్లతో కలిసి ముఖ్య అతిథులుగా పాల్గొని కొబ్బరికాయ కొట్టి ఎమ్మెల్యే నాయిని గారు స్థానిక ప్రజలు అవసరాలు దృష్టి సమబుజ్జిగా అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు అన్నారు. వర్షాకాలంలో సమీపిస్తున్న క్రమంలో నియంత్రణ సమయంలో రోడ్లు, డ్రైన్స్ నిర్మాణాలు పూర్తి చేయాలని ఆదేశించారు. స్థానిక ప్రజలు ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. అభివృద్ధి కార్యక్రమంలో నిరంతరం ప్రతిక్రియ అన్ని ప్రజలు ప్రభుత్వము యంత్రాంగానికి సహకరిస్తే ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నామని పేర్కొన్నారు. ప్రజా ప్రభుత్వంలో అభివృద్ధి మరియు సంక్షేమం సమవుజ్జిగా చేస్తున్నాం.
అది ఇంకో వారం పది రోజుల లోపల మిగతా వాటిని కూడా ప్రారంభించడం జరుగుతుంది. మరి నేడు అరవై ఒకటో డివిజన్లో కూడా సుమారు రెండున్నర కోట్ల రూపాయలు శాంక్షన్స్ తోటి వాటిని కూడా ఇప్పుడు ఓపెన్ చేయడానికి వెళ్తున్నాం. మరి నిజంగా కూడా చాలా రోడ్డు డ్రైనేజీలు ఇంకా అవసరం ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి దృష్ట్యా వీలైన కాడికి ఆర్అండ్బి నుంచి కానివ్వండి, మున్సిపాలిటీ నుంచి ఎక్కువ నిధులు తేవటం, ఆర్అండ్బి నుంచి సంబంధించిన కూడా కొన్ని నిధులు ఇవ్వటం, వీటన్నిటినీ పట్టుకునే ఇవాళ వాడ వాడలో రోడ్డు డ్రైనేజ్ వేసుకుంటూ తిరుగుతున్నాం. మరి ప్రజలు కూడా సహకరించాలి. ఎందుకంటే సంవత్సరం పదహారు నెలలు అయింది ఇప్పటికి, పదహారు పదహారు సంవత్సరంన్నర అవుతున్నది. సంవత్సరంన్నర కాలంలో ఎన్నో రోడ్లకు మీరు ఏ వాడకపోయినా సిమెంట్ బస్తాలు క్యూరింగ్ కేసు ఉన్నాయి. సరే వేస్తున్నాం కదా అని చెప్పి కూడా మీరు తొందరపడకండి. తప్పకుండా ప్రతి గల్లీలో ఎక్కడ కూడా ఏ రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ వదిలిపెట్టకుండా ఇవాళకి చూడండి మీరు వర్షాకాలం, ఇప్పుడు వర్షాకాలం వస్తే ఎక్కువ శాతం ఎక్కువ నీళ్లు నిల్వకుండా గతంలో నివారించగలిగినాం. ఈ వర్షాకాలానికి దరిదాపు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ నీళ్లు నిల్వకుండా శత విధాల ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ కొబ్బరికాయ కొట్టినామంటే మేము రేపటికెళ్ళి వర్క్ స్టార్ట్ చేయాలి అని పెట్టింది తప్ప కొబ్బరికాయలు కొట్టి కేవలం శిలాఫలకాలకే పరిమితం కాకుండా మేము పనిచేసుకుంటూ పోతున్నాం. కాబట్టి మీరు అందరూ కూడా సహకరించండి. రెండు రోజులు లేట్ అయినా ఓపిక పట్టండి. తప్పకుండా నేను ఇవి కంప్లీట్ చేయండి, మళ్ళీ వచ్చి ఎప్పుడు కానీ ఎలక్షన్లకు ఏ ఓటు కూడా అడగనని కూడా మళ్ళీ మీకు ద్వారా చెప్తున్నాను.